Hi friends, ఎలా ఉన్నారు? మొదటిసారి మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రయిబ్ చేసుకోండి. ఈ స్టోరీ చివరి వరకు వినండి, చాలా బాగుంటుంది. అందరికీ నచ్చే కథ.
నా పేరు శర్మ, నేను విశాఖపట్నంలో ఉంటా. ఇది నేను డిగ్రీ చదివే సమయంలో జరిగిన సంఘటన. నేను డిగ్రీ మొదటి సంవత్సరంలో చేరిన రోజులు స్నేహాలు పెరిగాయి, అలానే ఖర్చులు పెరిగాయి. ఇంట్లో అడిగి తీసుకునే పరిస్థితులు లేక పార్ట్ టైం వర్క్స్ చేసుకుంటూ పాకెట్ మనీ సంపాదించాలి అని అనుకుంటున్న సమయంలో నా స్నేహితుడు తన చెల్లి కామర్స్ మరియు ఎకనామిక్స్లో వీక్ ఉంది, హెల్ప్ చెయ్యమంటే సరే అన్నా. రోజూ తనకి ట్యూషన్ చెప్పడం మొదలుపెట్టా. తను 6 నెలల్లో ఇంప్రూవ్ అయ్యింది. ఆంటీ హ్యాపీ అయ్యి thanks చెప్పింది. నేను ఆంటీ ఎవరైనా ట్యూషన్ చెప్పించుకునేవాళ్ళుంటే రిఫరెన్స్ ఇవరా, హోమ్ ట్యూషన్ చెప్తా అంటే సరే అంది. ఒకరోజు ఆంటీ పిలిచి మా అన్నయ్య ఇంటి దగ్గర 10th class పిల్లకు చెప్తావా, తను బానే చదివేదిట కాని ఈ మధ్య ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యింది, వాళ్ల అమ్మ నాన్న కంగారు పడుతున్నారు అని డీటెయిల్స్ ఇచ్చింది. నేను వెళ్లి పరిచయం చేసుకుని మాట్లాడి ఉదయం 5 నుంచి 7 సమయంలో చెప్పడం మొదలెట్టా. ఆ అమ్మాయి పేరు ఆద్య, తన పేరెంట్స్ పేర్లు వినయ్, రచన. ఆ పిల్లని పరీక్షించగా తెలివైనది కాని ఏకాగ్రత లేదు అని అర్థమయ్యి దానికి అనుగుణంగా నే చెప్పడం మొదలెట్టా. మంత్లీ టెస్ట్లో ఫెయిల్ అవలేదు కాని మార్క్స్ తక్కువ వచ్చాయి. నాకు పిచ్చెక్కి తల తీసేసినట్టు అయ్యింది. ఒక ఆదివారం వాళ్ల అమ్మతో మాట్లాడాలి అని వెళితే తలుపు కొడితే ఎంతకూ తీయటం లేదు. ఇక వెళ్ళిపోదామా అనుకునే సమయంలో ఆద్య వచ్చి తలుపు తీసింది. అమ్మ లేదా అంటే మార్కెట్కి వెళ్ళింది అంది. నువ్వేం చేస్తున్నావు అంటే ఏంలేదు టీవీ చూస్తున్నా అంది. తన పరిస్థితి చూసి డౌట్ వచ్చి తన రూంలోకి చూసా, కంప్యూటర్ రన్నింగ్లో ఉంది. వెళ్ళి చెక్ చేస్తే రీసెంట్ హిస్టరీ నిండా అలాంటి మూవీసున్నాయి. తర్వాతి రోజు తన మదర్తో మాట్లాడాలి అనుకోని వెళ్ళిపోయా. రోజూలానే ట్యూషన్ చెప్పి కాలేజీ చూసుకొని తన మదర్తో మాట్లాడటానికి వెళ్లి విషయం చెప్పి ఇంటర్నెట్ తీయించేయండి, ఆద్య పాడైపోతోంది అని చెప్పా. ఎలా చెప్తున్నావంటే నిన్న నా ఫీ కోసం వచ్చా, మీరు లేరు, ఆద్య పరిస్థితి చూసి డౌట్ వచ్చి చెక్ చేశా, అలాంటి సినిమాలు చూస్తోంది అంటే రచన ముఖం మాడిపోయింది. సీరియస్ అయినా ఫీ సెటిల్ చేసి ఇక రాకు అని పంపేసింది. నాకు పౌరుషం వచ్చి మీ ఇష్టమని వచ్చేశా. ఒక వారం తరువాత మా ఫ్రెండ్ వాళ్ల అమ్మగారు కబురు పెట్టారు, ఎరా ట్యూషన్ చెప్పటంలేదట అంటే జరిగింది చెప్పా. నాకు తెలుసులే రచన ఫీలయ్యింది, నువ్వు నార్మల్గా ట్యూషన్ చెప్పు అంది. ఇప్పుడు వెళ్ళి కలిసి రేపటి నుండి వస్తా అని చెప్పరా అంటే నేను చెప్పలేను అన్నా. మూసుకుని వెళ్ళి చెప్పు అంది. నేను వెళ్ళి రచనను కలిసి మాట్లాడి మర్నాటి నుండి ట్యూషన్ మొదలెట్టా. ఆద్యకి క్లాస్ పీకి తనని స్టడీస్ కాన్సంట్రేషన్ చేసేలా మోటివేట్ చేశా. ఇలా ఒక నెల గడిచింది.
ఒకరోజు తనకి లెక్కలు ఇచ్చి చెయ్యమన్నా. నాకు వాష్రూమ్ యూస్ చేయాల్సి వస్తే అడిగా. బెడరూంలో ఉంది వాడుకోండి అంది. బెడరూంలోకి వెళ్లి వాష్రూంకి వెళ్లి వెనక్కి వస్తుంటే మంచంపై నిద్రపోతున్న రచనపై దృష్టి పడింది. తన నైటీ నడుంపై దాకా లేచిపోయింది. అలా చూసేసరికి తమ్ముడు లేచాడు. ఇంతలో ఆధ్య వచ్చే అలికిడి వినిపించి తలుపు దగ్గరకు వేసి వచ్చేసా. ఎలాగో ఆ రోజు అయ్యింది అనిపించి కాలేజీకి కూడా వెళ్లబుద్ధి కాక ఇంట్లో ఉండిపోయా. రచనని అలా 5 నుంచి 6 సార్లు చూసేసరికి ఎలాగైనా చేయాలి అని బలమైన కోరిక నన్ను ఇబ్బంది పెట్టసాగింది. అప్పటినుంచి కావాలని రోజూ వాష్రూంకి వెళ్లడం మొదలెట్టా. ఒక్కొక్కసారి కనిపించేది, ఒక్కొక్కసారి నార్మల్గా ఉండేది. నాకు ఒకరోజు అవకాశం వచ్చింది. ఆ రోజు అన్నీ బాగా కలసి వచ్చాయి. ఆ రోజే ఆధ్యకి మాథ్స్లో టెస్ట్ ఉంది. నన్ను కొన్ని సమ్స్ ఇమ్మంది. అవి ఇచ్చి రోజులానే వాష్రూంకి వెళ్ళా. అప్పుడు రచన కళ్ళు మూసుకొని సెల్ఫ్ చేసుకుంటోంది. ఇదే సమయమని ఆధ్య దగ్గరికి వచ్చి ఇంకా లెక్కలు ఇచ్చి గంటలో వస్తా చేసి ఉంచు అని రచన బెడరూంకి వచ్చా. సెల్ఫ్ చేసుకుంటూ చేతులు నొప్పెట్టినట్టున్నాయి, కాళ్లు బారాజాపి ఉన్నాయి. నేను పిల్లిలా మధ్య చేరి రియాక్ట్ అయ్యే అవకాశం ఇవ్వకుండా తమ్ముడుని దింపేసి తెరుకునేలోపు తన పెదాలను పెదాలతో మూసేసి చేస్తుంటే కాసేపు గింజుకొని వచ్చే సుఖానికి లొంగిపోయి తను కూడా అనుభవించసాగింది. తనలోని కోరికలు తనని కమ్మేసి తనని నాకు వదిలేసి కళ్ళు మూసుకొని అనుభవిస్తోంది. 5 నిమిషాలకు కోరిక తీరి నన్ను గట్టిగా కోగలించుకుంది. నన్ను దగ్గరకు తీసుకుని గుండెలపై పడుకోబెట్టుకుని సేదదీరుతోంది. అలా 15 నిమిషాలు గడిపేక మళ్లీ అవకాశం వస్తుందో రాదో అని తనలో దూల రాజేయాసాగేను. ఇక మళ్లీ మొదలు పెట్టారు. ఈ విధంగా పోటీపడి ఏడాది దాటిందిట. అందుకే మళ్లీ అవుతుందో లేదో అని అరుస్తూ నన్ను ప్రోత్సాహిస్తూ తనలో దాగిన దూల తీర్చేసుకుంటోంది. అలా ఇద్దరం పోటీపడి కుమ్ముకున్నాం. 5 నిమిషాలు సేదతీరి ఆధ్య దగ్గరకు వచ్చా. అప్పుడే తను వర్క్ పూర్తి చేసింది. అవి చూసి కరెక్షన్ చేసి నేను బయలుదేరిపోయా. 10 రోజులు రచన నేను ఒకరికొకరం ఎదురుపడలేదు. బెదురూంలోకి వెళ్లి చూస్తే నార్మల్ పొజిషన్లో ఉండేది. మళ్లీ తనతో ఆసనాలు వేసే అవకాశం కోసం చూస్తున్నా ఆ రోజు రానే వచ్చింది. నా ట్యూషన్ ఫీ కోసం మధ్యాహ్నం వాళ్ల ఇంటికి వెళ్లా. వినయ్ గారు డ్యూటీ ముగించుకుని వచ్చారు. ఆయన మార్చెంట్ నేవీలో చేస్తారు. 6 నెలలు సముద్రంపై, 6 నెలలు ఆఫ్ డ్యూటీలో ఉంటారు. తనని చూసి నిరాశ చెందా రచన పరిచయం చేసింది. నన్ను పలకరించి వెళ్ళిపోయాడు.
రచన టీ ఇచ్చి నా ఫీ ఇచ్చింది. నేను టీ తాగేసి తనను కోగాలించుకుంటే తను కూడా గట్టిగా కోగలించుకుని నిన్ను అవాయిడ్ చేద్దామనుకున్నారా, కాని కుదరదు అని ఈ రోజే అర్థం అయ్యి ఎప్పుడొస్తావని చూస్తున్నా అంటూ లాక్ చేసింది. వెంటనే వదిలేసి మెయిన్ డోర్ లాక్ చేసి వచ్చి కోగలించుకుంది. తనని ఎత్తుకుని బెడరూంలోకి తీసుకెళ్లి మంచంపై పడుకోబెట్టి అలా 10 నిమిషాలు చేసేసరికి మళ్లీ తనలో కోరిక పెరుగుతుంటే ఒకరినొకకం గట్టిగా కోగసలించుకుని అలుపు తీర్చుకుని లేచి కడుక్కుని వచ్చాము. రచన ఇలా సుఖపడి చాలా సంవత్సరాలు అయ్యింది, thanks అంది. నీతో చేశానని ఇదే అవకాశంగా తీసుకోకు, అవసరమైనప్పుడు నిన్ను పిలిచి పడుకుంటా ప్లీజ్ అంది. నేను సరే మీరు అడిగినప్పుడే చేస్తా, కాని అలాంటివి చూడకండి, ఆధ్య పాడైపోతుంది. ఇలా నీతో కోరిక తీరితే వాటితో పనేముంది, పద బ్రౌసింగ్ హిస్టరీ క్లియర్ చేద్దుగాని అని కంప్యూటర్ దగ్గరకు తీసుకెళ్లి నాచేత హిస్టరీ క్లియర్ చేయించేసిన తరువాత నేను బయలుదేరిపోయా. అలా ట్యూషన్ మాస్టారుగా సంవత్సరం పూర్తి చేశా. నాకు బాగా చెప్తాడు అని పేరు వచ్చి ట్యూషన్స్ పెరిగాయి. నాకు అవసరాలకు మించి ఆదాయం పెరిగింది. రచనతో ఎంజాయ్ చేస్తున్నా. ఆధ్య మంచి మార్క్స్తో పాస్ అయ్యి ఇంటర్లో జాయిన్ అయ్యింది. తను బైపీసీ తీసుకోవడంతో నాకు ట్యూషన్ పోయింది. ఆ టైం నాకు ఖాళీ అయ్యింది. ఎలా అనుకుంటుంటే ఒక ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన కాండిడేటుకి ట్యూషన్ ఆఫర్ వచ్చింది. ఎకనామిక్స్ 2 ఇయర్స్ మరియు ఇంకో 2 సబ్జెక్ట్స్ ఫెయిల్ అయ్యారట. ఆ కాండిడేట్ పేరెంట్స్తో మాట్లాడి ఆధ్య టైం ప్లేస్లో ఫిక్స్ చేసుకున్నా. రచనతో నా అనుబంధం ఎంతకాలం సాగింది? ఈ నా ప్రయాణంలో ఎవరెవరితో సుఖాలు నడిపా అనేది సీరియల్స్గా రాసి పెడతా.
Thank you friends. ఈ వీడియోని లైక్, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథలు మీకోసం తీసుకొస్తా.